Hi, welcome to radhikarangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇక్కడైతే ముగ్గు పోస్తున్నాము. ఎందుకు పోస్తున్నాము ఏంటి అనేది ఈ వ్లాగ్ అంతా చూసేయండి, తెలుస్తుంది. చేయికేమైందన్న?
దెబ్బ తాకింది.
అయ్యో,
కిషన్ దొర పట్టేసినావా?
రైటా?
ఆకలి కొరికిందట నిద్రలో.
మీ తమ్ముడు.
ఈ సుక్క తమ్ముడు కొరికిందట, ఈ సుక్క తమ్ముడు కొరికింది ఆకలి. దాని రావుతుంది, బొట్టు పెట్టుకుంటాను లేదా తల పెట్టు.
బరువు కొంచెం.
ఇది అవ్వవా?
కావాలి
ఐదు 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 కోట్లు పోయి ఐదు పిడికిళ్ళు.
చైతన్య చైతన్య
చేతులు.
నేను ఇట్లా పోతా అంటా, నువ్వు తీయాలి. ఎక్కడ?
అన్నే.
అన్నీ ఆ మూలకే అటు
ఆ మూలక గీ పసుపు కుంకు వేసిన మూలకుది.
గీననా? ఈడ ఇటు జరుగు.
పసుపు కుంకుమ అక్కడ.
కొంచెం వెనకకంది రాదు, ఏం కాదు.
పసుపు కుంకు వేసిన కాడ
నువ్వు
పెట్టి
నువ్వు తవ్వరాదు.
నువ్వు దగ్గరలో ఉండు, మధ్య అన్నాను అన్న అన్నే ఉంది కదా.
చిన్నగా అన్నీ అను అయిపోయింది. మూడు
చాలు ఇక.
ఐదు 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 సార్లు తీసి పక్కన
సేమా
లోపల
లోపలికి వేసుకోవాలి.
లోపలికి. నువ్వు రేపు పొద్దున ఎప్పుడు వస్తావు? 9?
మట్టి తీస్తారా కొత్తగా?
ఇక టేప్ పెట్టి లేదు మనుషులు టేప్ పెట్టి కొలిచి తిరుగుతూ అయిపోయింది.
అంటే చేసి పెట్టి తీసుడే కదా. కాదు, కిలోకి అంతే అన్నాడు, దీనికి అంతే అన్నాడు.
కలుపు.
ఈ గడ్డపార ఇక్కడ
లోపల మన
పడేటట్టున్నది.
గజ్జలు. వస్తా. ఎన్ని
రేపటి నుంచి స్టార్ట్ చేస్తారా అన్న?
పైసలా?
రేపు వచ్చి పొద్దున
1 వీక్ వారం అన్నారు కదా, మళ్ళీ వర్షాలు పడతాయని టెన్షన్ అంతే.
ఎన్ని రూపాయలు రా నేను అనుకున్నాను. సాయంత్రం తీసుకో, అది మళ్ళీ చెప్తా.
రేపంచి అయితే పక్కా రండి అన్న.
వస్తారమ్మా, తాగుతారు.
రేపంచి
వాళ్ళు తవ్వుతారు, వాళ్ళు తవ్వినాక ఎల్లుండి నుంచి ఈయన పని.
అదే అదే తవ్వుడు ఒక రోజు పడుతుందా
తాగినాకనే పని.
నేను ఇవాళ నైట్ ఇసుక వస్తుంది, ఇసుక ఎక్కడ పోయించాలి చెప్పు.
మేస్త్రి మాట్లాడు మాట్లాడు.
అన్న?
ఇసుక ఇట్లా పెట్టి కంకర అటు పెట్టి 2 ట్రాక్టర్లు వస్తుంది ఇసుక.
ఎంత కావాలో కూడా ముందే చెప్పండి, మళ్ళీ వేస్ట్ కాకుండా.
ఎక్కడ ఆ డబ్బా కాడ 2 ట్రాక్టర్లు ఆనే.
మిగిలినా కూడా మళ్ళీ ఏం కాదు కానీ మరి
ముట్టుకోకుండా కూడా కడక ఉంటాయి.
అదే
ఇది బాట రావద్దు.
అటు రావద్దు, ఇటు కంకర రావద్దు, లోపలికి.
ఎందుకంటే పన్నాడితే మళ్ళీ మట్టి మళ్ళీ
లోపలికే.
కావాలి మనకు. ఓకే
తవ్వుడు ఎన్ని రోజులట?
ఒకటే రోజు.
వాళ్ళు జాతర వస్తారు, ఇద్దరు ఇద్దరు జాతర, ముగ్గురు జాతర వస్తారు, కట్ చేస్తారు, పోతారు.
ఆడబెట్టు మేసినా నేను తీసుకుంటా. చెంబు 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 ఆడబెట్టు, నేను తీసుకుంటా. ఇప్పుడే ముగ్గు పోసినాము స్విమ్మింగ్ పూల్కి. ఈరోజు మంచి రోజు అని పోసినాం అనమాట. యాక్చువల్గా రేపు అనుకున్నాము, కానీ రేపు మళ్ళీ మా అయ్యగారు చెప్పారనమాట. ఆల్రెడీ ఇంటికి పంతులు వచ్చారు కదా, అప్పుడు అయ్యగారు వచ్చారు కదా, సో ఇది ఇంకా మేమే చేసుకున్నాం అనమాట. పిల్లలేమో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. ఈరోజు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లల్ని తీసుకొని వస్తా. సో ఇదన్నమాట. అప్పుడు నేను చూపించాను కదా, అది మన 10 గుంటలు అనేది, అదిగోండి అక్కడ కనబడుతుందా? అక్కడ దారి లేదనమాట దానికి. అదిగోండి అదంతా క్లీన్ చేసిళ్ళు, నేను చూపించిన కదా మొన్న అదంతా కూడా. అయితే దానికి దారి లేదు, నేను మొన్న వీడియోలో చెప్పడం మర్చిపోయినా. చూసారా, దారి లేదు. ఇది వేరే వాళ్ళదని చెప్పిన కదా, ఈ గట్టు మించే నడుచుకుంటూ పోయినా, మీరు చూస్తే అబ్జర్వ్ చేస్తే అదనమాట. అసలు వర్షాలు అయితే ఘోరంగా ఉన్నాయి, నాకు ఇదే టెన్షన్ ఉంది, వర్షం పడితే ఎట్లా అనేసి. కాకపోతే 1 వీకే అంటున్నారు, 1 వీక్లో చేసేస్తామమ్మ అంటున్నారు. 1 వీక్ తర్వాత మనం వాటర్ పట్టుకోండు అది ఇది ఉంటుంది కదా, దానికి తర్వాత టైల్స్ వేసుడు ఉంటుంది అనమాట. చూడండి వ్యూ, అసలు సాయంత్రం వ్యూ అయితే భలే ఉంటుంది అబ్బా నిజంగా. చూడండి ఎంత మంచిగా ఉందో అసలు. హైదరాబాద్కి ఇక్కడికి ఎంత తేడా ఉందంటే మస్తు తేడా ఉంది. వాటర్ అయినా వెదర్ అయినా పొల్యూషన్ లేకుండా, సౌండ్ పొల్యూషన్ లేకుండా, అసలు నిజంగా అక్కడ ఏదో బాడీ పెయిన్స్ లాగా ఉంటుంది, ఇక్కడైతే ఎంత ఉల్లాసంగా ఉందో బాడీ.
సాయంత్రం కాగానే పక్షుల సౌండ్స్ అయితే అసలు ఇంకా అది వర్ణనాతీతం, <laughs> అంతా బాగుంటుంది. ఇదన్నమాట. నేను అప్పుడు చెప్పాను కదా ఇక్కడ ఏమొస్తుందో చూడండి అనేసి. ఇక మీకు నేను చెప్పకుండా ఉండను కదా, అంటే ఏది జరిగినా ఏది అయినా కూడా అప్డేట్ ఇస్తూ ఉంటా కదా. సో ఇదన్నమాట. ఇంకా మేము ఇదంతా ప్లేస్ వదిలిపెట్టి ఇక్కడ ఎందుకు స్విమ్మింగ్ పూల్ ప్లాన్ చేసినాం అనేది కూడా నెక్స్ట్ కమింగ్ బ్లాగ్స్లో తెలుసుకుంటారు. ఇంత ప్లేస్ ఏంటి అనేది కూడా. సో ఇంకా ఇప్పుడు ఇది ఫామ్ హౌస్ కదా, దీనికంటే ముందు ఇప్పుడు మనం వేప చెట్టు దగ్గర కూర్చుంటాం కదా ఎప్పుడు వచ్చినా కూడా, అక్కడ కూడా ఏంటనేది కూడా కమింగ్ బ్లాగ్స్లో తెలుసుకుందాం, సరేనా? సో ఇది మీరు కూడా మమ్మల్ని బ్లెస్ చేయండి, అంతా మంచిగా జరుగుతుంది అనేసి. సో ఇది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe, like, share, comment. Thank you, thank you for watching. ఇదైతే దుక్కి దున్నిళ్ళు అనమాట మొన్న. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, అసలు మేలో వర్షాలు ఏంటో అర్థం కాదు. ఈసారి అసలు ఎప్పుడు చూడలే నేను ఇన్ని వర్షాలు మేలో కదా. ఇదంతా షెల్కా, మేమైతే షెల్క అంటాము. అక్కడ పొలము, ఇక్కడ పొలము నేను చూపించిన కదా వరి వేసేటప్పుడు. అయితే అక్కడ కూడా మేము మళ్ళీ పొలం చేద్దామని అనుకుంటున్నాం, బోర్ వేసిన దగ్గర. చూడాలి ఇంకా అది, ఎందుకంటే అక్కడ మట్టి చాలా తీసి ఇప్పుడు మనం ఫామ్ హౌస్లో పోసినాం, మీకు ఐడియా ఉంటే. ఇప్పుడు అదంతా లోతు ఏం కాలేదు, మంచిగా ఫ్లాట్గానే ఉంది. కానీ అదొకటి ఎకరం చేద్దామనేసి ప్లాన్. దీనికి ఇది స్విమ్మింగ్ పూల్ కదా, ఇది ఏంటో అని చెప్పిన. దీనికి తర్వాత కూడా అక్కడ ఇప్పుడు అక్కడ అది కూడా ఏంటో అనేది కూడా చెప్తా తర్వాత కమింగ్ బ్లాగ్స్లో. So bye.
పోతే మొత్తం తోడు మళ్ళీ వచ్చింది. ఇప్పుడు
పెద్దదా చిన్నదా? మరి ఇటురుకు వస్తుంది.
అది ఉరుకుతుంది.
నిన్న నేను ఇక్కడ గడ్డి వీకిన, దాని దగ్గర దాకా పోయినా, అక్కడ గడ్డి వీకిన చాలా.
ఒకటి తీసుకురా.
అబ్బో పొడిగా ఉన్నది.
పొడిగే ఉన్నదా? ఎట్లా మరి కొట్టరాదు?
వేసేయ్. ఎందుకురా?
అమ్మో అమ్మో,
పటేల్ ఫోటో తీస్తాడు.
మనదినే మంజరుగున్నా
అక్కడికి అనిపించేది
నాకింది అనుకో.
కడుతుంది.
కర్తదా? మనదినే మంజరుగున్నా గట కదా, మనదినే మంజరుగున్నా కాదన్నట్టున్నది అది.
అదే పటేల్
దగ్గరదే ఏమన్నా కాను
అలా నిన్న నేను చాలాసేపు ఉన్నా అక్కడనే. అమ్మో
పండగ ఇక ఆడే నీడ మంచిగా
పటేల్ చూస్తే ఎట్లా కట్టబెడుతుంది కదా.
చూసిన
కిందికేరా ఫోటోతో అద్దు కిందికే.
కిందికి స్ట్రేట్ అట్లా.
మనదినే మంజరిగా ఉన్నాయి నాది.
అదే పడేలా.
ఆ?
నీ మాత్రం ఇట్లానే చంపిన.
ఆ. నిన్న నేను మస్తు సేపు ఉన్నాడ.
అమ్మో నాయన,
అదంతా గడ్డి వీకిన, ఇగో ఇదంతా గడ్డి వీకిన ఇదంతా.
ఇంకా నా తీసిన లేకపోతే అది ఇంట్లోకి ఎక్కితే తెలుసా, అది ఇంట్లోకి వస్తుంది అది.
అదే. నేను అందుకే తలుపులు పెడతాను అటు ఇటు. కరవదాని అంటారు మరి.
నాకుతుంది.
ఎందుకంటే నాకు అదే
నాకు అంతేనా?
నాకుతే పడలే దాంట్లో ఐదు మసలు మసలు మనం
అసలు మచ్చలు లేచి కొన్ని రోజులు మనం అదే అవుతుంది.
మొత్తం అన్నాడు ఇక మిజ్లకి వెళ్తాను ఇక.
వామ్మో.
దాంట్లోనే రంజికి ఏదన్నా పెట్టుకోండి.